ప్రార్థన చేసుకుని దేవుని వాక్యం ధ్యానం చేద్దాము. అందరూ ఏకీభవించండి. దయానిధివి, మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు వందనాలు. ఆయన వారిని విమోచించి తన పరిశుద్ధ ఆలయములోనికి తోడుకొని వెళ్ళెను. నిర్గమకాండములో నాయన నీ ప్రజలైన వారిని స్తుతించారు, ఘనపరిచారు, ఆరాధించారు. నీ దక్షిణ హస్తము సాహస కార్యములు చేస్తుందని స్తుతించారు. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగున్న తండ్రి, నేడును దేవుడు మీకు కనబడును, నేడును దేవుడు మీతో మాట్లాడును అని దైవజనుని చేత నాయన మాకు నేర్పించారు గనుక దేవాయ్, నేటి ఈ సమయమున ఇదిగో నిలువబడిన దాసుణ్ణి మరుగు చేసి కృపగల ఆత్మవై నీవే ప్రబోధించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. చేరి వచ్చిన ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. వాక్యమై ఉన్న దేవుడవు గనుక మర్మమై ఉన్న మహిమ సంగతులు పరమగీత ధ్యానములలో నుండి నాయన మాకు అందించి వాక్యాశీర్వాదములతో బిడ్డలను అలంకరించుమని యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని వాక్యము ధ్యానం చేద్దాము. పరిశుద్ధ గ్రంథములో నుండి పరమగీతము ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. తన ప్రియుని మీద ఆనుకొని అరణ్య మార్గమున వచ్చున్నది ఎవతే? జల్దరు వృక్షము క్రింద నేను నిన్ను లేపితిని, అచ్చట నీ తల్లికి నీ వలన ప్రసవ వేదన కలిగెను, నిన్ను కనిన తల్లి ఇచ్చటనే ప్రసవ వేదన పడెను. చేరి వచ్చిన దేవుని పిల్లారా, త్రియేక దేవుని కృపా సమాధానములు మీ అందరికి మెండుగా కలుగును గాక, ఆమేన్. చదవబడిన వాక్య భాగములో మొదటిగా తన ప్రియుని మీద ఆనుకుని వచ్చు ఈమె ఎవరు? దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించవలసినటువంటి మాట ఏంటంటే, మరి ప్రియుని మీద ఆనుకుని వచ్చుచున్నదంట, అరణ్య మార్గములో వచ్చుచున్నది అని. ఈ మాట మరి పెండ్లి కుమారుడు పలికిన మాట కాదు, పెండ్లి కుమార్తె పలికిన మాట కాదు, ప్రియుడు పలికిన మాట కాదు, ప్రియురాలు పలికిన మాట కాదు, యెరూషలేము కుమార్తెలు పలికిన మాట కూడా కాదు. మరి అన్యులు అంటే బయట వారు, ఇతరులు పలికినటువంటి మాట. ఆనుకొనుట అన్న పదము మనకు గుర్తు రాగానే మనకి పితామహుడైనటువంటి అబ్రహాము గారు గుర్తొస్తారండి. అబ్రహాము దేవుని పిలుపు అందుకున్నాడు. దేవుడు పిలిచారు, అబ్రహామా నీవు లేచి నీ స్వజనాన్ని విడిచిపెట్టాలి, నీ తండ్రి ఇంటిని విడిచిపెట్టాలి, నీ బంధువులను విడిచిపెట్టాలి, నీ కలిగిన సమస్తాన్ని విడిచిపెట్టాలి, నీవు చేస్తున్న బొమ్మల వ్యాపారాన్ని కూడా నీవు విడిచిపెట్టాలి. అన్నీ విడిచిపెట్టి నేను నీకు చూపించే దేశానికి నీవు వెళ్ళాలి అని దేవుడు అంటారు. అనగానే అబ్రహాము దేవుని మాట మీద ఆధారపడి దేవుని మీద ఆనుకొని ప్రయాణము సాగించినట్లు మనం చూస్తూ ఉన్నాం. అన్నీ ఇచ్చి దేవుడు పంపలేదండి, అన్నీ వదులుకుని రమ్మని దేవుడు చెప్పారు, అన్నీ విడిచిపెట్టి రమ్మని చెప్పారు. దీన్నే అరణ్య యాత్ర అంటారు. అరణ్యము అంటే ఏమీ లేని స్థితి అని అర్థం. ఏమీ లేని పరిస్థితుల్లో దేవుడు పిలిచి ఏమీ లేకుండా చేసి నువ్వు వెళ్ళు, నేను నీకు ఈ వాగ్దాన దేశాన్ని ఇస్తాను, నువ్వు స్వతంత్రించుకుంటావు. ప్రయాణమై వెళ్ళినటువంటి అబ్రహాము జీవితంలో ఎన్నో శ్రమలండి, ఎన్నో కష్టాలు, ఎన్నో పరిస్థితులు గుండా అతడు ప్రయాణమై వెళ్ళినప్పటికి కూడా అన్నిటినీ కూడా జయించగలిగాడు. కారణం ఏంటంటే అతడు దేవుని మీద ఆనుకొన్నాడు, దేవుని మీద ఆధారపడ్డాడు. దేవుని మీద ఆనుకుని ప్రయాణం చేస్తూ వెళ్ళిన అబ్రహాము జీవితంలో దేవుడు అన్నీ కూడా అనుగ్రహించారు. అబ్రహాము ఒకానొక సందర్భంలో తన భార్య విషయమై పొలము కొన్నాడు. మరి పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి వారందరూ కూడా వచ్చి అంటారు, అబ్రహామా నీవు మా మధ్య మహారాజు వలె ఉన్నావు అని ఇతరులు వచ్చి అబ్రహామును చూచి సాక్ష్యము చెప్పినట్లు మనం చూస్తూ ఉన్నాం. కాకాని తోటలో ప్రమీల సెల్వరాజు అమ్మగారు ఎప్పుడు కూడా చెబుతూ ఉండేవారు, చాలా బలపరిచేవారు. ఆమె మాటలు చాలా ధైర్యాన్ని ఇస్తూ ఉండే. చిన్నప్పటి నుంచి వాక్యము వింటూ ఉన్నప్పుడు మరి చాలా బలపరిచే వాక్యం ఆమె అందిస్తూ ఉండేవారు. మరి తల్లిగారు ఎప్పుడు అనేవారు, మనం ఎవరి పిల్లలమండి? శ్రీమంతుని పిల్లలము, మనది దర్జా బ్రతుకు. అన్నీ విడిచిపెట్టి బయటికి వచ్చాడు. అది అరణ్యము. అరణ్య అనుభవములో ఒంటరిగా అతడు ప్రయాణం చేస్తున్నప్పుడు అరణ్యం అంటే ఏమీ లేనటువంటి స్థితి. చివరికి వెంట వచ్చిన లోతు కూడా అబ్రహాము గారిని విడిచిపెట్టి సొదొమ గొమొర్రా ప్రాంతాలకి వెళ్ళిపోయాడు. ఏమీ లేనివాడుగా అబ్రహాము బయటికి వచ్చిన అన్నీ దేవుడిచ్చి వారి మధ్యలో మహారాజు వలె దేవుడు దీవించాడు. ఎవరండి అబ్రహాము? ఎక్కడి నుండి వచ్చాడండి అబ్రహాము? మా దేశానికి వచ్చిన ఈ అబ్రహాము గారిని చూస్తూ ఉంటే మా రాజుగారికి లేనన్ని గొర్రెలు ఈయనకున్నాయి, మా రాజుగారికి లేనటువంటి లేనంత సంపద ఈయనకుంది, మా రాజుగారి ఇంటిలో లేనంత పనివారు అబ్రహాము గారి దగ్గర ఉన్నారు అని అందరూ కూడా సాక్ష్యము చెప్పినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి దేవుడు అన్నీ ఇచ్చిన తర్వాత పరీక్షిస్తాడు. దేవుడి మీద ఆనుకున్నాడు.
ఎప్పటి వరకు ఆనుకున్నాడంటే వంద సంవత్సరాల వయసు వచ్చినా కూడా దేవుడు బిడ్డనిస్తాడు అన్న విశ్వాసంతో ఆనుకున్నాడు గనుక దేవుడు చక్కని కుమారుణ్ణి అబ్రహాముకి ఇచ్చినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము మనం చూస్తే, ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి మనం చూస్తే, ఆ సంగతులు జరిగిన తర్వాత దేవుడు అబ్రహామును పరిశోధించెను. ఎట్లనగా ఆయన అబ్రహామా అని పిలువగా అతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని, గమనించవలసిన మాట, ఒక్కడై ఉన్న నీ కుమారుని అనగా నీవు ప్రేమించు ఇస్సాకును తీసుకుని మోరియా దేశమునకు వెళ్ళి అక్కడ నేను నీతో చెప్పబో పర్వతములలో ఒక దాని మీద దహన బలిగా అతన్ని అర్పించమని చెప్పెను. అబ్రహాము బయలుదేరి వెళ్ళినట్లు మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, ఎన్నో సందర్భాల్లో ఈ వాక్యం చదువుకున్నప్పుడు కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయండి. వృద్ధుడైనటువంటి అబ్రహాము దేవుని మీద ఆనుకుని దేవుడు చెప్పిన మాట ప్రకారం చేయాలని చేస్తూ ఉన్నాడు. బయలుదేరి వెళ్తున్నప్పుడు ఇస్సాకు అడుగుతాడు, నా తండ్రి. ఎంత ప్రేమగా పిలిచాడు కదండి తండ్రిని. నా తండ్రి, ఇదిగో కట్టెలున్నాయి, మన దగ్గర నిప్పు ఉన్నది, మరి వధించడానికి కత్తి ఉంది, పనివారు ఉన్నారు, మరి కొండ ఎక్కితే రాళ్ళుంటాయి, బలిపీఠం కడతాం, అన్నీ ఉన్నాయి, కానీ గొర్రె పిల్ల ఏది ఎక్కడా అని అడిగినప్పుడు, నా కుమారుడా యెహోవాయే చూచుకొనును అంటాడండి. యెహోవా ఈరే అన్నాడు అక్కడ. రోమీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో మనం చూస్తే, నిరీక్షణకు ఆధారము లేనప్పుడు అతడు నిరీక్షణ కలిగి నమ్మెను. అర్థమయ్యేలా చెప్పాలంటే, మీకు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి. ఒకడికి నాలుగు వందల మార్కులు వచ్చాయి వెయ్యికి, ఇంకొకడికి వెయ్యికి తొమ్మిది వందల ఎనభై మార్కులు వచ్చాయి అనుకోండి. ఆ తొమ్మిది వందల ఎనభై మార్కులు వచ్చిన వాడు ధైర్యంగా తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి వాడే చెప్తాడు, డాడీ, అమ్మా, నాన్న, నాకు పలానా కాలేజీలో మెడికల్ సీటు గ్యారంటీగా వస్తుంది అని చెప్తాడు. వాడు అంత ధీమాగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, వాడికి వచ్చిన మార్కుల మీద వాడు ఏం కలిగి ఉన్నాడు? నిరీక్షణ, నమ్మకము కలిగి ఉన్నాడు. నిరీక్షణ కలిగి ఉన్నాడు కాబట్టి ఆ మాట చెప్తాడు. మీరు కూడా నిజమే బాబు, ఆ కాలేజీలో బాగుంటుంది, ఇక్కడ బాగుంటుంది, కాకినాడలో బాగుంటుంది, గుంటూరు మెడికల్ కాలేజీ బాగుంటుంది అని మీరు చెప్తారు. కానీ ఈ నాలుగు వందల మార్కు వచ్చిన బిడ్డ దగ్గరికి మీరు వెళ్ళి, ఒరే నీకు గుంటూరు మెడికల్ కాలేజీలో సీట్ వస్తుందా అని మీరు చెప్పగలరా?
నువ్వేమన్నా పిచ్చోడువా డాడీ, నాకు వచ్చిన మార్కులు ఎన్ని? నాలుగు వందలే, డిగ్రీలో నేను జాయిన్ అవుతాను, నాకు మెడికల్ సీట్ రాదు అని వాడే అంటాడు. అంటే వాని మార్కుల మీద వానికి ఏం లేదండి, నిరీక్షణ లేదు. కనుక నిరీక్షణకు ఆధారము లేనప్పుడు, అంటే ఏ నిరీక్షణ లేదు, ఏ వసతులు లేవు, ఏ సోర్సెస్ లేవు అబ్రహాము గారికి. అలాంటి కాలములో దేవుణ్ణి నమ్మాడు. అరణ్య అనుభవము మరి అబ్రహాము గారి జీవితంలో ఉంది. దేవుడు చెప్పగా దేవుడు చెప్పిన మాట మీద ఆధారపడి ఆనుకొని తన సొంత కుమారుని బలివ్వడానికి తీసుకుని వెళ్ళాడు. అన్నీ అక్కడ రెడీ చేసుకున్నారు. కుమారుడి యొక్క చేతులు కట్టాడు అబ్రహాము, కుమారుని యొక్క పాదాలు కట్టాడు అబ్రహాము. శక్తినంతా కూడగట్టుకుని లేపి కుమారుణ్ణి బలిపీఠం మీద పరుండబెట్టి కత్తి పైకి లేపగానే ఆదికాండం ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తే, ఆ యెహోవా దూత పరలోకము నుండి అబ్రహామా అబ్రహామా అని అతన్ని పిలిచాను. అందుకతడు చిత్తము ప్రభువా అనెను. అప్పుడు ఆయన, ఆ చిన్నవాని మీద చేయి వేయకుము, అతనిని ఏమీయూ చేయకుము, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుని నాకీయ వెనుతీయలేదు గనుక నీవు దేవునికి భయపడువాడవని ఇందువలన నాకు కనబడుచున్నది అనెను. అదిగో ఆ పొదలో ఉన్నటువంటి పొట్టేలును నీ కుమారుని కరుగా నీవు బలి అర్పించు అని దేవుడు అక్కడ చూపించారు. మరి ఇస్సాకుకు బదులుగా, సర్వమానవాళందరికీ బదులుగా మరి లోక పాపమును మోసుకుని పో దేవుని గొర్రెపిల్లగా ఆయన మనస్థానములో వధింపబడ్డారు. బలి అయిన దేవుడై ఉన్న అబ్రహాముది ఎంత విశ్వాసం అండి. ఒక తమ్ముడు నన్ను అడిగాడు, నాకు మోషే గారంటే చాలా ఇష్టం అన్నయ్య, మోషేది గొప్ప విశ్వాసం కదా, అబ్రహాంది ఏం విశ్వాసం అన్నాడు. అప్పుడు మరి దేవుడు ఏమన్నాడు అంటే విశ్వాసులకు తండ్రి అని అబ్రహామును అన్నారు. అబ్రహాము నా స్నేహితుడు అని దేవుడు మాట్లాడారు. కానీ మోషేను మాత్రం దేవుడు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు అని బిరుదిచ్చారు. మరి ఎందుకు అంటే దైవజనుడు దేవదాసయ్య గారు దీనికి చక్కని వివరణ ఇచ్చారండి. మరి మీలో కొంత విశ్వాసం ఉంటుంది, కొంత పరిమాణం ఉంటుంది, నాలో కొంత పరిమాణపు విశ్వాసం ఉంటుంది. అలాగే ఈ భూలోకంలో ప్రతి మానవునిలో కూడా ఎంతో కొంత విశ్వాసం అనేది ఉంటుంది. అందరిలో ఉన్న విశ్వాసాన్ని దేవుడు తీసుకుని వచ్చి ఒక చోట్లో వేశాడంట. మీ విశ్వాసం, నా విశ్వాసం, మీ విశ్వాసం, అందరి విశ్వాసం తీసుకొచ్చి ఒక ఒక చోట్లో వేస్తే అది గొప్ప కొండ పర్వతం అయిందంటండి. యేసు ప్రభు సువార్త చెప్పినప్పుడు ఎంత విశ్వాసం ఉంటే చాలు అన్నారు ఆయన?
ఆవగింజంత విశ్వాసం నీకుంటే కొండ కదిలి సముద్రంలో పడమంటే పడుతుంది అన్నాడు ఆయన. ఇతర దేశాల్లో ఆవాలు పంట పండదు, మస్టర్డ్ సీడ్స్ అనేవి ఉండవు. ఒక పాస్టర్ గారు వేరే దేశము నుండి మన దేశం వచ్చి ఆవాల గింజలు, ఆవపు గింజ తీసుకుని మరి అవన్నీ కూడా ఆయన దేశం పట్టుకెళ్ళాడంట. చిన్న పొట్లం కట్టుకుని పట్టుకెళ్ళాడంట. పెద్ద కూటం జరుగుతూ ఉంది. అక్కడ ఆ వాక్యం చెప్పాడు ఆయన పాస్టర్ గారు. వాళ్ళ దేశం వెళ్ళిపోయిన తర్వాత ఆవగింజంత విశ్వాసం. ఆవగింజను మీరు ఎప్పుడన్నా చూసారా? ఇప్పుడంటే ఇంటర్నెట్, ఫోటోలు, వీడియోలు అప్లోడ్ చేసి ఎక్కడ పడితే అక్కడ పంపించేసుకుంటున్నాం. ఆ రోజుల్లో అలా ఏమీ లేదు, తీసుకెళ్ళి చూపించాలి. కాబట్టి ఆవగింజలు పట్టుకుని వెళ్ళి పాస్టర్ గారు చూస్తుంటే ఒక ఆవిడ ముందు వరుసలో కూర్చున్న ముసలామె, నేను చూస్తాను పాస్టర్ గారు, నేను చూస్తాను వచ్చి పొట్లం గబగబా తెరిచి అమ్మో గట్టిగా అరిచిందంట. అరవగానే ఆమె నోట్లో వచ్చినటువంటి ఊపిరికి, ఆ గాలికి ఈ ఆవాల గింజలు ఏమైపోయినాయి? ఎగిరిపోయి దొర్లిపోయి ఆ దుమ్ములో ఆ ప్రాంతంలో కలిసిపోయినాయి అంటండి. కనబడతాయా మరలా? వెతికినా కనబడతాయా? కనబడవు ఆ మట్టిలో. గనుక మరి ఆవగింజంత విశ్వాసము ఉంటే చాలని ప్రభు అన్నారు. మరి అబ్రహాముది ఎంత విశ్వాసం అంటే మనందరి విశ్వాసాన్ని తీసుకుని వెళ్ళి దేవుడు ఒక చోట వేశాడు అనుకోండి, అది విశ్వాసపు కొండ అనుకోండి. అంత విశ్వాసపు కొండను ఎక్కి కూర్చున్నవాడు భక్తుడైనటువంటి అబ్రహాము గారు విశ్వాసులకు తండ్రి అన్నారు. అబ్రహాము జీవితంలో అరణ్య అనుభవం ఉంది. అలాగే ఇశ్రాయేలైన వారి జీవితంలో కూడా అరణ్య అనుభవము ఉన్నట్టు మనం చూస్తూ ఉన్నాం. ఈ అరణ్య అనుభవాల్లో ఇశ్రాయేలైన వారు దైవజనుడైన మోషే మీద ఆనుకున్నారు. అలాగే మోషే ఏమో దేవుని మీద ఆనుకున్నాడు. ఇక్కడ ప్యాటర్న్ మీరు గమనించండి. ప్రజలేమో దైవజనుడి మీద ఆనుకున్నారు, దైవజనుడైన మోషే ఏమో దేవుని మీద ఆనుకున్నారు. ఎప్పుడైతే మోషే నాయకుడు దేవుని మీద ఆనుకుని ప్రజలను నడిపించడం ప్రారంభించాడో అరణ్య యాత్రను దేవుడు ఆనంద యాత్రగా మార్చాడు. అరణ్యము అంటే ఏమీ లేనిది, నీరు లేనిది, పంట లేనిది, వసతులు లేనిది, ఏ విధమైన సదుపాయాలు లేని దాన్ని ఏమంటామో అరణ్యము అంటాం. మరి అరణ్యములో ఏమున్నాయి అంటే ముళ్ళున్నాయి, రాళ్ళున్నాయి, బలు రక్కసులు ఉంటాయి, అలాగే తేళ్లుంటాయి, అలాగే సర్పాలు ఉంటాయి, మృగాలు ఉంటాయి, మాటు వేసిన శత్రువులు అక్కడ ఉంటారు. అరణ్యములో ఏముంటదంటే కష్టం ఉంటది, శ్రమ ఉంటది, వేదన ఉంటది, దుఃఖం ఉంటది. ప్రతి భక్తుని జీవితంలో కూడా అరణ్య అనుభవాలు ఉంటాయి. నీ జీవితంలో, నా జీవితంలో కూడా కొన్ని కొన్నిసార్లు బ్రతుకంతా అరణ్యమైపోయినట్టు అనిపిస్తుంది. బిడ్డలు ఉంటారు, అన్నీ ఉంటాయి, ఆస్తిపాస్తులు ఉంటాయి, అరణ్యములో ఉన్నట్టు మన బ్రతుకు మనకు అనిపిస్తుంది. ఒంటరి అయిపోయినట్టు మన బ్రతుకు మనకు అనిపిస్తుంది. ఏ సదుపాయాలు కూడా మనకు అందనట్టుగా అనిపిస్తుంది.
ఏ వస్తువులు కూడా మన బ్రతుకులో లేనట్టుగా మనకు అనిపిస్తాయి, ఒంటరం అయిపోతామో, ఆ ఆ ఒంటరి సమయంలోనే, అరణ్యములోనే దేవుడు వారి మధ్యకు దిగి వచ్చాడు. కారణము, ఇశ్రాయేలీయులు మోషే మీద ఆనుకున్నారు. మోషే దేవుని మీద ఆనుకుంటే దేవుడు దిగి వచ్చాడు. దేవుడు వారిని పోషించాడు. దేవుడు వారిని ఎర్ర సముద్రం దాటించాడు. యెరికో కోట గోడలను కూల్చివేశాడు. అద్భుతాలు చేశాడు. ఎవరో తినని పరలోకపు దేవదూతల ఆహారమైన మన్నాను దేవుడు వారికి ఇచ్చాడు. మాంసము కావాలంటే పూరేళ్లను పంపించాడు. వారిని అరణ్యములోనే రాజులుగా మార్చాడు. వారిని అరణ్యములోనే యాజకులుగా మార్చాడు. వారిని అరణ్యములోనే బోధకులుగా మార్చాడు. వారిని అరణ్యములోనే ప్రవక్తలుగా దేవుడు మార్చాడు. వారిని అరణ్యములోనే న్యాయాధిపతులుగా దేవుడు వారిని మార్చాడు. వారిని అరణ్యములోనే గ్రంథకర్తలుగా దేవుడు వారిని మార్చాడు. అరణ్యములోనే దేవుడు వారికి విలువైన పాఠాలు నేర్పించాడు. అరణ్యం అంటే ఏమీ లేనటువంటి సిచ్యువేషన్ మనకు వచ్చినప్పుడే, ఏమీ లేనటువంటి పరిస్థితి మనకు వచ్చినప్పుడే దేవుడు అంటాడు, నేనున్నాను నీతో, నీవు చేయవలసిందల్లా నా మీద ఆనుకో, నా మీద నువ్వు ఆధారపడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కనుక ఎప్పుడైతే మనం ప్రియుని మీద ఆనుకుంటామో, దేవుని మీద ఆనుకుంటామో, అరణ్య యాత్ర కాస్త ఎలా మారద్దండి? ఆనంద యాత్రగా మారిపోతుంది. అరణ్య అనుభవంలో ఒకవేళ నీవు ఉన్నావేమో, దేవుడి మీద ఆనుకునే మనస్సు నీకుందా? ఈమె ఈ ప్రియురాలు తన ప్రియుని మీద ఆనుకుని, అంటే ప్రభువు మీద ఆనుకుని ఎక్కడి నుండి వస్తుందండి? అరణ్య మార్గములో బయలుదేరి వచ్చిందంట. అరణ్య అనుభవాల్లో కూడా మనం ప్రియుని మీద ఆనుకుని ఉండాలని ఈ వాక్యం మనకు నేర్పిస్తూ ఉంది. దేవుని బిడ్డలారా, ఈ అరణ్యము వంటి పరిస్థితులు కలగజేసేది ఎవరు అంటే సాతానుడే. యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయం పదిహేడవ వచనం మనం చదివితే, అందరూ తెరవండి. భూమిని కంపింపచేయుచు ఆ రాజ్యములను వణికించిన వాడు ఇతడేనా? లోకమును అడవిగా చేసి దాని పట్టణములను పాడు చేసిన వాడు సాతానుడు. మరి భూమిని కంపింపజేస్తున్నాడు, రాజ్యాలను వణికించేస్తున్నాడు, లోకమును ఎలా మారుస్తున్నాడు? అడవిగా. సమస్త సృష్టిని కూడా చాలా అందంగా ఆయన తయారు చేశాడు. కానీ సాతానుడు మరి పాపాన్ని ప్రవేశపెట్టి ఈ లోకమంతటిని కూడా అడవిగాను అరణ్యముగాను అతడు మార్చివేస్తున్నాడు. కొంతమంది అరణ్య అనుభవాల్లో దేవుని మీద ఆనుకుని ఆధారపడి గొప్పవారు అవుతారు. కొంతమంది అరణ్య అనుభవంలో ఏమీ లేదు నా జీవితంలో, అంతా అయిపోయింది నా జీవితంలో, దేవుడే నా బ్రతుకు అరణ్యంగా మార్చేశాడని చెప్పి ప్రార్థన లేని వారుగా మారిపోతారు, విశ్వాసము లేని వారుగా మారిపోతారు.
నిరీక్షణ లేని వారుగా మారిపోతారు, భక్తి లేని వారుగా మారిపోయి ఇంకా ఎండి భూమిగా మారిపోతారు. కానీ ఎండిన భూమి మీద సైతము ప్రవాహ జలములను కుమ్మరింపచేసి మరలా మోడు బారిన జీవితాలను చిగురింపచేసి అద్భుత కార్యాలు చేస్తున్న దేవుణ్ణి మనము కలిగి ఉన్నాం. మనమందరం ఎక్కడున్నామంటే లోకమని అరణ్యములో ఉన్నాం. ఈ లోకమని అరణ్యములో మనమేం చేయాలి అంటే వాక్యంలో మనం చూస్తాం, బాప్తీసమిచ్చి యోహాను గారు పట్టణములో ఉన్నాడా? జనాల మధ్యలో ఉన్నాడా? ఎక్కడున్నాడు ఆయన? అరణ్యములో ఉండి, ఇదిగో మారు మనసు పొందండి సర్ప సంతానమా, మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అని చెప్పి అనేకులకు బాప్తీసమిస్తూ అరణ్యములో ఒక కేకలాగా ఆయన ఉన్నాడు. స్త్రీలు కనిన వారి కంటే అందరికంటే అతడు గొప్పవాడని యేసు ప్రభు కూడా బాప్తీసమిచ్చి యోహాను గారి గురించి సాక్ష్యం చెప్పారు. మన గురించి మనం చాలా తక్కువగా ఆలోచించుకుంటామండి. కానీ దేవుడు మనల్ని నువ్వు అనుకున్న రీతిగా నిన్ను నువ్వు తక్కువ చేసుకుని ఎలాగైతే ఆలోచించుకుంటున్నావో దేవుడు నిన్ను అలా చూడ్డు. ఉదాహరణకి మనం చూస్తే మోషే నేను నత్తివాడను, నోటి మాంద్యము కలవాడను అన్నాడు. కానీ దేవుడు నీవు నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. మనల్ని మనం చూసుకునే విధానం వేరు, దేవుడు మనల్ని చూసుకునే విధానము వేరు. గిద్యోను పిరికివాడుగా గోధుమలు దొలగొట్టుకుంటా ఉంటే దేవుని దూత దిగి వచ్చి పరాక్రమము గల బలాఢ్యుడా అని పిలిచింది. మరి అలాగే సొలొమోను మహారాజును మనం చూస్తే, నేను చిన్నవాడినయ్యా, నాకు బుద్ధి చాలదు, నాకు జ్ఞానము చాలదంటే, నీ వంటి రాజు నీకు ముందు లేడు, నీ తర్వాత కూడా ఉండడు అని దేవుడు జ్ఞానమిచ్చి అభిషేకించాడు. కనుక మనల్ని మనం తక్కువగా చూసుకుంటాం. దావీదు నేను పురుగు వంటి వాడను, మిన్నల్లిని అంటాడు. కానీ దావీదును దేవుడు నా హృదయానుసారుడైన మనుష్యుడు అని అన్నాడు దేవుడు. కనుక దేవుని బిడ్డలారా, మనల్ని మనం తక్కువగానే చూసుకుంటాం, కానీ దేవుడు మనల్ని ఎప్పుడు కూడా తక్కువగా చూడడు. మనము ఆయన పిల్లలము, మనము ఆయన బిడ్డలము, క్రీస్తు తోడి వారసులము అని వాక్యం మనకి సెలవిస్తా ఉంది. లోకాన్ని అరణ్యంగా సాతానుడు మారుస్తూ ఉన్నాడు. ఈ అరణ్యములో, ఈ లోకములో ఉండి మనము సువార్త కేక ఎలా వెయ్యాలంటే బాప్తిస్మిచ్చి యోహాను గారు లాగా మనం వెయ్యాలి. యేసే నిజమైన దేవుడు, యేసే లోకమునకు వెలుగు, యేసే జీవము, యేసే సత్యము, యేసే మార్గము. ఆయన ద్వారా తప్ప ఎవడు పరలోక రాజ్యము చేరలేడు. నిజమైన దేవుడు, నిజమైన రక్షకుడు, నీ పాపము నీ శాపములు తన మీద వేసుకుని నీకు బదులుగా మరణించిన దేవుడు, నిన్ను ప్రాణము కంటే మిన్నగా ప్రేమించిన దేవుడీనని ఈ లోక అరణ్యములో మనము కూడా కేకలు వేసి చెప్పాలి. ఎప్పటి వరకు చెప్పాలి అంటే యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయం ఐదో వచనంలో మనం చూస్తాం. యెహెజ్కేలు అంటాడు, ప్రభువా నేను చెప్తే ఎవరు వింటున్నారయ్యా, ఎవరో వినరయ్యా, ఎవరో పట్టించుకోరయ్యా అని యెహెజ్కేలు అంటా ఉంటే, యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయం ఐదో వచనములో, నరపుత్రుడా నీవు బ్రహ్మదండి చెట్లలోను ముండ్ల తుప్పలలోను తిరుగుతున్నావు, అంటే అరణ్యములో తిరుగుతున్నావు, కానీ తేళ్ల మధ్య నివసించుచున్నావు. అయినను ఆ జనులకు భయపడకుమో, వారి మాటలకు భయపడకుమో, వారు తిరుగుబాటు చేయువారు వారికి భయపడకుమో, వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను నేను సెలవిచ్చిన మాటను నీవు వారికి తెలియచెప్పుము. నరపుత్రుడా, నీవు అరణ్యములో ఉన్నట్టే ఉన్నావు, కానీ నేను నీతో చెప్పిన మాటలు నువ్వు వెళ్ళి చెప్పు. వారు విన్నా సరే వినకపోయినా సరే నీవు వెళ్ళి వారికి చెప్పు అనే దేవుడు మరి యెహెజ్కేలును హెచ్చరించినట్లు మనం చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, మనము ఎవరి మీద ఆనుకుంటున్నాం? అబ్రహాము దేవుని మీద ఆనుకుంటే విశ్వాసులకు తండ్రి అయ్యాడు. మోషే దేవుని మీద ఆనుకుంటే దేవుని మీద ఆనుకుంటే మరి దేవుని ఇల్లంతటిలో కూడా నమ్మకమైన వాడని బిరుదు సంపాదించుకున్నాడు. ఇశ్రాయేలు దైవజనుని మీద ఆనుకుంటే కనాను దేశమునకు వారు చేరగలిగారు. అలాగే దేవుని బిడ్డలారా, పేదరికాన్ని అనుభవించినటువంటి లాజరు చనిపోయిన తర్వాత ఈ లాజరే పరదైసునకు కొనుపోబడి అబ్రహాము రొమ్మున ఆనుకున్నట్లు మనం వాక్యంలో చూస్తాం. లాజరు అబ్రహాము రొమ్మున ఆనుకున్నప్పుడు అతనికి విశ్రాంతి లభించింది. అలాగే యేసుక్రీస్తు ప్రభు రొమ్మున ఆనుకుని కూర్చున్న శిష్యుడు యోహాను గారు, శిష్యుడైన యోహాను గారు, ఈ యోహాను గారు పరలోక మర్మాలు దర్శనాలు చూచినట్లు మనం చూస్తూ ఉన్నాం. దేవుని మీద ఆనుకున్న అబ్రహాము మహారాజు అయ్యాడు, విశ్వాసులకు తండ్రి అయ్యాడు. దేవుని మీద ఆనుకున్నటువంటి మోషే ఇల్లంతటిలో నమ్మకమైన వాడయ్యాడు, సాత్వికుడయ్యాడు. మోషే గారి మీద ఆనుకున్న ప్రజలందరూ కూడా కనాను దేశం చేరారు. మరి పేదరికం అనుభవించిన దేవుని మీద ఆనుకుని బ్రతికినటువంటి పేద లాజరు పరదైసులో అబ్రహాము రొమ్ము మీద ఆనుకుని విశ్రాంతి పొందినట్లు మనం చూస్తూ ఉన్నాం. అలాగే యేసయ్య రొమ్ము మీద ఆనుకున్న యోహాను గారే పరలోక రాజ్య మర్మాలు ప్రకటన గ్రంథం రాసినట్లు మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలుల కార్యములు పద్నాలుగో అధ్యాయం మూడో వచనం. ఈకొనియా అనే ప్రాంతానికి పౌలు బర్నబాలు వెళ్ళినట్లు మనం చూస్తాం. వారు చాలా దుర్మార్గులు, అవిధేయులు. కాబట్టి వారు ప్రభువు మీద ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి.
మరి దేవుడి మీద ఆనుకుంటే ప్రభువు వారి చేత సూచక క్రియలు అద్భుతములు చేయించినట్లు మనం చూస్తూ ఉన్నాం. ఈమె తన ప్రియుని మీద ఆనుకుని అరణ్య మార్గములో వస్తుంది. ప్రియురాలు ఈమె వధువు సంఘము, ఈమె వధువు సంఘము. అన్ని మందిరాల్లో కూడా, అన్ని దేవాలయాల్లో కూడా దేవుడు చెప్పింది చెప్పినట్లు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళే వధువు సంఘము, దేవునికి ఇష్టమైన ప్రియమైన సంఘము అని మనం నేర్చుకోవాలి. ఈ పరమగీతం ఎనిమిదో అధ్యాయము ఐదో వచనములో, జల్దరు వృక్షము క్రింద నేను నిన్ను లేపితిని. మనం జల్దరు వృక్షం గురించి పరమగీతం రెండో అధ్యాయంలోనే చెప్పుకున్నాం కదా. అడవి వృక్షములలో జల్దరి వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితనై నేను అతని నీడను కూర్చున్నాను. జల్దరు వృక్షం అంటే ప్రియుడైన యేసయ్యే అని మనం చెప్పుకున్నాం. జల్దరు వృక్షమును పోలినవాడు ఆయనే అని మనం చెప్పుకున్నాము. ఆ జల్దరు వృక్షపు నీడలో ఈమె ఉంది. తర్వాత మాట మనం చూస్తే, అచ్చట నీ తల్లికి నీ వలన ప్రసవ వేదన కలిగెను. తల్లి అన్న మాట మనం అంతకుముందు వివరించుకున్నాం. నా తల్లి ఇంటికి తోడుకుని వచ్చి తిని, అలాగే నా తల్లి ఇంట చేర్చుదును అన్న మాటలు మనం పరమగీతంలో ముందు వచనాల్లో మనం చూస్తాం. తల్లి ఇల్లు అంటే ఏమని చెప్పుకున్నామండి? యోధా జనాంగము, యోధా మతము అని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఆ యోధా జనాంగములోనికి నేను తోడుకుని వచ్చాను. జల్దరు వృక్షము క్రింద నిన్ను లేపాను. ఆయన రెక్కల క్రిందే నువ్వు ఉన్నావు, ఆయన హస్తముల క్రిందే నువ్వు ఉన్నావు. లేపిన తర్వాత నీ అచ్చట నీ తల్లికి నీ వలన ప్రసవ వేదన కలిగెను. చూడండి, ఒక్కడు పాపము చేస్తే ఆకాను శాపం వచ్చినట్లుగా అందరికీ మనం చూస్తాం. ఒక్కడు యోనా తప్పు చేస్తే ఓడందరి మీదకి ఏమొచ్చింది? తుఫాను వచ్చినట్టు మనం చూస్తాం. అలాగే ఈ ఇశ్రాయేలు అయిన వారిలో కొంతమంది జల్దరు వృక్షమై ఉన్నటువంటి దేవుని రెక్కల నీడలో, పగలు మేఘస్తంభమై రాత్రి అగ్నిస్తంభమై నడిపిస్తున్న ఆయన నీడలో ఈ యోధా జనాంగములో కొంతమంది చేసిన తప్పులను బట్టి, పాపమును బట్టి అక్కడ కొన్ని శ్రమలు వచ్చినట్లు మనం చూస్తాం. దేవుడు మోషేతో మాట్లాడుతూ ఉంటే కింద దూడబొమ్మ చేసుకుని కొంతమంది నాట్యం చేస్తే అందరి మీదకి దేవుని ఉగ్రత శాపము వచ్చింది. అచ్చట నీ తల్లికి ఆయన రెక్కల క్రిందే ప్రసవ వేదన కలిగింది. అక్కడ నీ జాతికి, నీ జనాంగానికి ఏం కలిగింది? ప్రసవ వేదన, చాలా కష్టము కలిగింది అని ఆత్మీయ అర్థం. నిన్ను కనిన తల్లి ఇచ్చటనే ప్రసవ వేదన పడెను. కనుక దేవుని బిడ్డలారా, దేవుని మీద మనం పూర్తిగా ఆనుకోవాలని ఈ వాక్యం యొక్క సారాంశము. దేవుడి కొద్ది మాటలు మనందరి వినికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి.
దయానిధివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు. పరమగీతం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనములో నుండి నీ మీద ఆనుకుని మేము జీవించాలని మాకు నేర్పించావు. నీ మీద ఆనుకుని నీ మీద ఆధారపడే కృపాభాగ్యము మందరికి దయచేయమని యేసుక్రీస్తు శక్తిగల నామంలో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.